ఈ సెప్టెంబర్ తర్వాత దేశ రాజకీయాల్లో పెను మార్పులు జరుగుతున్నాయని కొంతమంది రాజకీయ నాయకులు ఒక వార్తని చర్చలోకి తీసుకొచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ సెప్టెంబర్ తర్వాత డెబ్బై ఐదు దాటి డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్నారని, బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయాల నుంచి తప్పుకొని కొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వాలని ఒక అప్రకటి అప్రకటిత విధానాన్ని వాళ్ళు అనుసరిస్తున్నారని చెప్పేసి, కనుకనే పదకొండు సంవత్సరాల తర్వాత నాగపూర్లో ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి నరేంద్ర మోడీ వెళ్ళి వీడ్కోలు చెప్పేందుకే వెళ్ళాడని, ఇప్పుడు ఆ తర్వాత ఆ నాయకత్వాన్ని అమిత్ షా కానీ మరెవరైనా కానీ వహిస్తారని, కనుక సెప్టెంబర్ తర్వాత నరేంద్ర మోడీ ఉండడు అన్న వార్తని సంజయ్ రౌత్, ఉద్ధవ్ సేన, మహారాష్ట్రలో ఉద్ధవ్ సేన రెండుగా చీలిపోయి, శివసేన రెండుగా చీలిపోయి ఉద్ధవ్ థాకరే వర్గంగా ఉంది. అది ఎన్నికల్లో ఓడిపోయి పూర్తిగా నిరాశ నిస్పృహలతో ఉంది. దాని స్పోక్స్ పర్సన్ అయిన సంజయ్ రౌత్ ఈ ప్రకటన చేశాడు. ఆ తర్వాత కేజ్రీవాల్ కూడా అమిత్ షా ప్రధానమంత్రి అవడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారని, డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది కనుక నరేంద్ర మోడీ పక్కకు తప్పుకుంటున్నాడని చెప్పేసి ఆయన కూడా ఈ వార్తను ధృవీకరించాడు. ఈ చర్చకు పెట్టే విధంగా మాట్లాడాడు. అనేక ఇండియా కూటమికి సంబంధించిన అనేక నాయకులు కూడా దీన్ని చర్చకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం వెనక ఏముంది? నరేంద్ర మోడీని మేము గెలవలేము, ఆయన ఉన్నంత కాలము నరేంద్ర మోడీ మీద పోరాటం కష్టం, కనుక నరేంద్ర మోడీ వెళ్తే వేరెవరన్నా వస్తే మా విజయావకాశాలు మెరుగుపడతాయని ఇండియా కూటమి భావిస్తున్నట్టుగా ఈ చర్చ చెప్తుంది. దీన్ని ఫడ్నవీస్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ తీవ్రంగా ఖండించాడు. ఔరంగజేబు మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుంది వీళ్ళ ఆలోచన విధానం. నరేంద్ర మోడీ నాలుగోసారి కూడా తిరిగి దేశానికి నాయకత్వం వహిస్తాడు. ఇతర పార్టీల నాయకత్వాల మీద ఆధారపడి తమ విజయాల్ని వీళ్ళు ఎదురు చూస్తున్నారు. వీళ్ళకు ఒక ఐడియాలజీ, ఒక విధానము, ఒక ఐక్యత లేకపోవటం వల్లే ఏదో జరిగి తమకి మేలు చేకూరుతుందని ఎదురు చూస్తున్నారు. వీళ్ళు నిరాశ నిస్పృహలో ఉన్నారని ఫడ్నవీస్ ఖండించి నాలుగోసారి కూడా నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి ఆయన ప్రకటించారు. వాస్తవానికి ఇండియా కూటమిలో ఐక్యత లేకపోవడం, దేశవ్యాప్తంగా బీజేపీకి ఎదురుగా ఉన్న అనేక ప్రాంతీయ పార్టీల మధ్య ఐక్యత లేదు. దేశానికి సంబంధించి ఒక దేశభక్తికి సంబంధించిన ఒక ఐడియాలజీ, దేశాన్ని ముందుకు నడిపించే ఒక ఐడియాలజీ మీద వీళ్ళందరూ ఒక్కతాటి మీదకి రావడం లేదు. ఒక దక్షిణ భారతాన్ని వెలదీయాలని దక్షిణ భారతదేశంలో మాట్లాడతారు, అదే కాంగ్రెస్ పార్టీ ఉత్తర భారతంలోకి వెళ్ళి ఓట్లు అడుగుతుంది. ఈ రకంగా ఎక్కడ చెప్పాల్సిన మాటలు అక్కడ చెబుతూ వాళ్ళ పబ్బం గడుపుకునే విధానం తప్ప నిజాయితీగా దేశవ్యాప్తంగా అందరికీ పనికొచ్చే ఆమోదయోగ్యమైన ఒక ఆలోచన విధానం అనేది ఈ పార్టీలకు లేకపోవడం, అయితే డెడికేటెడ్ కార్యకర్తలు లేకపోవడం అవన్నీ కూడా వీళ్ళ ఓటమికి కారణాలు. ఈ బీజేపీ కానీ కమ్యూనిస్టులు కానీ ఈ దేశంలో బలమైన కార్యకర్తలు, స్వార్థరహితమైన కార్యకర్తలు ఉన్న పార్టీలు అవి. అయితే కమ్యూనిస్టు పార్టీల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ పద్ధతి ప్రజలకి నచ్చక వాళ్ళని దూరం పెట్టారు. కానీ ఆ పార్టీలు మాత్రం బలమైన కార్యకర్తలు ఉన్న పార్టీలు. అదే బీజేపీ అయితే పూర్తిగా కుటుంబాలను వదిలేసి పెళ్లిళ్ళు చేసుకోకుండా, కుటుంబం లేకుండా పూర్తిగా డెడికేట్ అయిపోయే కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఆ నాయకులే ఇప్పుడు ఈ దేశాన్ని ప్రస్తుతానికి నడిపిస్తున్నారు. అలాంటి పార్టీని ఎదుర్కోవాలంటే ప్రధానంగా ఒక మంచి భావజాలం ఉండాలి. దేశవ్యాప్తంగా ఈ ఉన్న చిన్న చితకా పార్టీల మధ్య ఐక్యత ఉండాలి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ, ఎవరి పబ్బం వాళ్ళు గడుపుకుంటూ, ఎవరి పదవీ లాలస కోసం వాళ్ళు పోరాడుతూ ఉండే ఈ పార్టీలు బీజేపీని ఎదుర్కోలేక ఇలాంటి చిన్న చిన్న తప్పుడు ప్రచారాల మీద ఆధారపడటం అనేది దురదృష్టకరం. ఒక్కసారి వీళ్ళు కూర్చొని ఆలోచన చేయాలి.